నమస్తే అండి, నేను Rajak. గొంతు కొంచెం బాగాలేదు, తర్వాత రాత్రి కూడా నిద్రలేదు. లైక్ ఈ వీడియో రాత్రే చేయాల్సి, బట్ వర్కౌట్ కాలేదు, ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిదన్నమాట. ఒక 3 గంటల పాటు గత కొన్నేళ్లుగా దాచిపెట్టుకున్నటువంటి ఒక విస్ఫోటనం రాత్రి బయటకు వచ్చింది. అయితే సినిమా రివ్యూ వచ్చి కుమ్మేసింది. గొంతు పొద్దుని కాదు, రాత్రి నుంచి సపోర్ట్ చేయడం ఆపేసింది 4 గంటల నుంచి. అయితే సినిమా ఎలా ఉంది? మీరు పవన్ కళ్యాణ్ గారి అభిమాని అయితే ఆయన కెరియర్లో ఎలాంటి సినిమా పడాలని కోరుకుంటారో అలాంటి సినిమా. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులు సినిమా మీద నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ కొట్టడంతో కడుపు మంటతో పోయేలా ఉన్నారు. మామూలు కడుపు మంట కాదు, నెక్స్ట్ లెవెల్ కడుపు మంట. ఎందుకంటే రాత్రి ఆ సినిమా చూసిన తర్వాత రివ్యూవర్లు కొంతమంది, అందరని చెప్పట్లేదు, కొంతమంది వాళ్ళ రివ్యూలు ఎలా వస్తాయో తెలుసు మాకు, అదే విధంగా వచ్చింది. కానీ ఒకటేదో చెప్తా, పవన్ కళ్యాణ్ అభిమాని తన ఇష్ట దైవాన్ని ఎలా చూడాలనుకుంటాడో అలా చూసినాడు. సినిమా ఊర మాస్ తగ్గేదెలే ఉమ్మేసింది. రివ్యూలకు సంబంధించి ల్యాగ్ అవుతుంది, సెకండ్ హాఫ్ అదంట ఇదంట, ఫస్ట్ హాఫ్లో అక్కడ అది చేసినారంట, ఏం లేదు అక్కడ బొక్క. మీరు వెళ్తే చెప్తున్నా, ఒక జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని వెళ్తే సినిమాని ఎంజాయ్ చేయడు, లేదంటే ఒక Jr NTR గారి అభిమాని వెళ్తే సినిమాని ఎంజాయ్ చేయడు, లేదంటే ఒక అల్లు అర్జున్ అభిమాని వెళ్తే సినిమాని ఎంజాయ్ చేయడు. ఎందుకంటే వాళ్ళు కోరుకుంటారు, వాళ్ళ అభిమాన హీరో ఎలా ఉండాలని చెప్పేసి కోరుకుంటారో అలాంటి సినిమా. తెరలు తెగిపోతున్నాయి, షోలు ఆగిపోతున్నాయి. ఎందుకనుకున్నారు? మీకు తెలిసి చెప్తే ఆశ్చర్యపోతారు. నిన్న కర్ణాటకలో నిన్న నైట్ జరిగింది అది. షో మధ్యలో వాడు కత్తి పెట్టి స్క్రీన్ కోసేసినాడు. ఇలాంటి దూల పనులు చేయకండి. మన మీద అభిమానంతో వాళ్ళు షోలు అర్ధరాత్రి కూడా వేస్తారంటే దానికి రెస్పెక్ట్ ఇవ్వండి. అభిమానం పిచ్చ ప్రతి ఒక్కడికి ఉంటుంది, ప్రతి ఒక్కడికి ఉంటుంది. కానీ పిచ్చి పరాకాష్ఠకి చేరకూడదు, పరాకాష్ఠకి చేరకూడదు. చేరితే చాలా దరిద్రంగా ఉంటుంది, ఎవడో కూడా సపోర్ట్ చేయడు. ఇంకోటి సినిమా విషయానికి వస్తే కనుక ఒక ఫ్యాన్కి ఫుల్ పవర్స్ ఇచ్చి నీ అభిమాన హీరో సినిమాని తీయంటే ఎలా చేస్తాడో సుజిత్ అదే చేసినాడు. వెనకాల ఎక్కడా కూడా కుమ్మేసినాడు. ఆ ఎలివేషన్స్ కావచ్చు, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, నిజం చెప్తున్నా, హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా నచ్చదు అది. బట్ ఏంటంటే ఏం చేయలేని పరిస్థితి. బట్ ఈ సినిమా లాంటిది కాదు. ఒక పంజా, ఒక అత్తారింటికి దారేది, ఒక గబ్బర్ సింగ్ తర్వాత ఈ సినిమా కుమ్మేసింది. ఇక నెగిటివ్ రివ్యూస్ ఇచ్చే వాళ్ళ సంగతి విషయానికి వస్తా. మిమ్మల్ని ఎవడాలి సినిమాకి? వాళ్ళు కొనుక్కోమని బతులు అన్నారా సినిమాని? టికెట్ కొనుక్కోమని బతులు అన్నారా? వాడు ఎవడో బార్బెల్ పిచ్చ అని ఒకటి ఉంటాడు, వాడికి పిచ్చి ఎక్కినట్టు మాట్లాడతాడు. ఏ సినిమా వచ్చినా సరే నెగిటివ్ రివ్యూ ఇస్తా అన్నమాట. నెగిటివ్ రివ్యూ ఎందుకు ఇస్తాడయ్యా అంటే జనాన్ని ఈ రోజున ఎంగేజ్ చేయాలంటేనే చెడుని ప్రపంచానికి చెప్పాలి. చెడుని ప్రపంచానికి చెప్తే మాత్రమే అప్పుడు వాళ్ళు చూస్తారు. నేను గత కొన్నేళ్ళుగా సినిమా రివ్యూ ఆపేసిన. ఇంతకుముందు ఇచ్చేటోడిని ఒక 2-3 సంవత్సరాల క్రితం. ఇయ్యట్ల ఒకవేళ నాకు నచ్చనటువంటి హీరో సినిమా వచ్చినా నేను మాట్లాడను, రివ్యూలు ఇయ్యను. బట్ మంచు విషయంలో బుకింగ్స్ గురించి చెప్పేటోడిని, లేదంటే ఏదైనా ఒక హీరో సినిమా వస్తే బుకింగ్స్ గురించి మాట్లాడుతుండే. కానీ నిన్న ఈ బుకింగ్స్ గురించి కూడా మాట్లాడినా, అంటే బుకింగ్స్ అంటే ఓవరాల్గా సినారీ ఎలా ఉంది, ఫ్యాన్స్ని ఎంగేజ్ చేస్తుందా లేదా సినిమా అనేది, అంతే తప్ప ఆ స్టోరీలో అది ఉంది ఇది లేదు, కళ్ళన్నీ కూడా ఎర్రగా అయిపోయినాయి, సహకరించట్లేదు, హీట్ బాగా జనరేట్ అవుతుంది అన్నమాట. అయితే ఈ రివ్యూవర్లు ఏంటంటే వీళ్ళు ప్రతి పాయింట్ని కూడా పీకి సినిమాటిక్ లిబర్టీని యూజ్ చేసేసుకున్నారు. ఇక్కడికి ఫిజిక్స్కి అగెనెస్ట్గా ఉంది, ఈ సినిమా ఏంటి ఎలా తీసినాడు, ఈ డ్యాన్స్ ఏంటి ఎలా వేస్తున్నాడు, ఈ కథ ఏంటి ఎలా పెట్టినాడు, ఇదేంటి బొచ్చు బొకడా సారీ ఇలా మాట్లాడుతూ ఉంటారన్నమాట. ఒకటి పాజిటివ్ చెప్పరంటే పాజిటివ్ చెప్పడం, ఎందుకంటే పాజిటివ్ నొప్పావు కాబట్టి. వీళ్ళకి అంత దమ్ముంది జీలో అనుకుంటే లేదు, వీళ్ళు సినిమాలు తీస్తారంటే తీరు. ఒక సినిమా తీసినోడు అడుగు, ఒక మంచు విష్ణువుని అడుగు, సినిమా తీసినోడు కాబట్టి మంచు విష్ణువుని అడుగు సినిమా ఎలా తీస్తాడు, ఎంత కష్టపడతాడు. ఓ జూనియర్ ఎన్టీఆర్ని అడుగు, ఓ రామ్ చరణ్ అడుగు, డైరెక్టర్లని ప్రొడ్యూసర్లను అడుగు ఎంత కష్టపడతారు, నిద్రలేని రాత్రులు గడుపుతారు. సినిమా ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలుసా మన బతుకులకి? సినిమా ఎక్కడి నుంచి ఎలా వెళ్తుందో తెలుసా? ఒక ప్రొడక్షన్ హౌస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సినిమాని తయారు చేయడానికి ప్రీ ప్రొడక్షన్ వర్క్, తర్వాత షూటింగ్లు, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్, ఆ తర్వాత అవి క్యూబ్లకి పంపించుకోవడం, థియేటర్లోకి వెళ్ళడం ఎలా జరుగుతుంది తెలుసా? మన బతుకులకి అయ్యేం తెలియదు. సినిమా అంటే మనకు Pawan Kalyan ఇష్టం లేదురా, నెగిటివ్ రివ్యూ ఇచ్చేద్దాం. మనకు అల్లు అర్జున్ ఇష్టం లేదురా, నెగిటివ్ రివ్యూ ఇచ్చేద్దాం. నేను చివరాఖరికి అల్లు అర్జున్ సినిమా పుష్ప సినిమా కూడా నేను నెగిటివ్ రివ్యూ ఇలా. ఆ రోజు కోపం లేదు అల్లు అర్జున్ గారి మీద మాకు ఉంది కదా, ఉంది కదా, మరి ఎందుకు ఇలా సినిమా కష్టపెట్టినాడు, ప్రాణం పెట్టినాడు, పాలిటిక్స్ పక్కన పెడదాం, ప్రాణం పెట్టినాడు సుకుమార్, ప్రాణం పెట్టినాడు, నిద్రలేని రాత్రులు గడిపినారు. ఒక కార్ట్ డిపార్ట్మెంట్ ఎంత వర్క్ చేస్తుంది తెలుసా? ఒక ఎడిటింగ్ డిపార్ట్మెంట్ ఎంత వర్క్ చేస్తుంది తెలుసా? ఒక మ్యూజిక్ డిపార్ట్మెంట్ ఎంత వర్క్ చేస్తుంది తెలుసా? మన బతుకులు మన షార్ట్ ఫిల్మ్లు కూడా వేయం, మన బతుకులకి మనం షార్ట్ ఫిల్మ్లు కూడా తీయం, కానీ సినిమాని మాత్రం పీకేస్తాం అనమాట. మన పెద్ద ప్రొఫెషనల్స్ పీకుడు కాలం అన్నట్టు. మళ్ళీ చెప్తున్నా, నేను వార్ 2కైనా నెగిటివ్ ఇవ్వను, లేదంటే రేపు పొద్దున వచ్చేటటువంటి ఏ సినిమా కూడా నెగిటివ్ ఇయ్యను. ఎందుకంటే వాళ్ళ కష్టం చూడండి. ఇది ఒక వస్తువా, నచ్చకపోతే ఇంట్లో పెట్టుకుని ఒక మూలన పెట్టుకోవడానికి, చెడు తక్కువ బాగపోయినా కానీ ఒక మూలన పెట్టి, లేదంటే ఇయడానికి కొన్ని కోట్లు పెట్టి ఒక సినిమా తీస్తే అది తెర మీదకి వస్తే ఎన్ని ఎన్ని వేల కుటుంబాలు బతుకుతాయి తెలుసా ఒక సినిమా మీద. మన బతుకులకి అది అర్థం కాదు. ప్రొడ్యూసర్ని చంపాల, ప్రొడ్యూసర్ మనకి పొలిటికల్ అఫిలియేషన్స్ ఒక పార్టీతో ఉండొచ్చు, నేను కాదనట్లేదు. అంటే అదే నెగిటివ్ మేమే చెప్తే మాత్రం మీరు నొప్పి పడతారు, పొలిటికల్గా టార్గెట్ చేస్తూ నొప్పి పడతా ఉంటారు. సినిమా అనేది ఒక ప్రొడక్ట్, దాని వెనకాల కొన్ని వేల మంది పనిచేస్తూ ఉంటారు. నిన్న ఎవడో కూడా కాళ్ళు పట్టుకొని రమ్మంటలా సినిమాకి, థియేటర్కి రా అని చెప్పేసి అడగట్లేదు, థియేటర్కి రమ్మని చెప్పేసి ఎవడు కూడా అడుక్కోవట్లేదు. నీ అంతటి నువ్వు సినిమాకి వెళ్ళి ఒక $10 $25 పెట్టుకుని, 25-30 ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఉండదు. జిఎస్టీలు అన్ని ఎక్స్ట్రా ఏదైనా యాడ్ అయితే $50 గేట్కి కొడితే అంతకు మించి ఏమి ఉండదు. కానీ ఏంటంటే ఎంటైర్ సినిమా మొత్తం ఈడొక్కడే కొంటున్నట్టు ఫీల్ అవుతాడు అన్నమాట. ఈడొక్కడే కొంటున్నట్టు, ఇక్కడ బాబు గారు సొమ్ము తీసుకొచ్చి పెట్టినట్టు, అడ్డగోలుగా నోటికి ఎంత వస్తే అంత సినిమా పీకడాన్ని. స్టోరీ రాయి ఒకటి, కొరియోగ్రఫీ చేయ ఒకటి, ఆర్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, ఒక సెట్ వేసి చూపించు చూపించు, అంత ఏడుపు ఆ సినిమా అంటే. చాలా మంది చేసినారు. పోల్చొక్క ఒకటి నెగిటివ్ రివ్యూ వెళ్ళింది, తర్వాత బార్బెల్ పెచ్చ నెగిటివ్ రివ్యూ వెళ్ళింది. ఏం లేదు, వీళ్ళు బొచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కొంత, అంతకుమించి ఏం లేదు. ఆడ ఎవడూ పట్టించుకోవడం, అది సెకండరీ. వీళ్ళకి వస్తే పైసాకు పని చేయరు, వీళ్ళు బయటకు వస్తే ఈ రివ్యూలు చెప్పుకుని అటు వచ్చి డబ్బుతో బతకాల. ఓకే, అది. ఇంకా వైసీపీ ఫ్యాన్స్ అంటారా, వాళ్ళు నెగిటివ్ చెయ్యాలి, వాళ్ళ ఎజెండా అదే కాదు. లేదంటే మిగిలిన హీరో అభిమానులు అంటారా, వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో 4 పోస్టులు పెట్టుకుంటూ ఉంటారు, డిజాస్టర్ హ్యాష్ ట్యాగ్ డిజాస్టర్ OG అని ట్రెండ్ కొట్టారు. ఇప్పుడు థియేటర్లో సినిమా పడాల రాత్రి 10ంటికి, అప్పటికి సినిమాలు పడాల 10:30కి డిజాస్టర్ ఓజీ అని చెప్పేసి ట్రెండ్ కొట్టినాడు. నువ్వేం చూసినావు రా సినిమాని, ఎలా కొడతావు నువ్వు ట్విట్టర్లో ట్రెండ్ కొడతా? చెప్తున్నా కదా, మీ హీరో బాగుంటాడు, ప్రొడ్యూసర్ సర్వనాశనం అయిపోతాడు, హీరో సర్వనాశనం అయిపోతాడు. సారీ, హీరో కాదు, హీరో డబ్బులు హీరోకి రెమ్యునరేషన్ వచ్చింది, ప్రొడ్యూసర్ ఫ్యామిలీ రోడ్డు మీద పడతాడు. ఏ సంగతి. ఒకటి సినిమాలో చెత్త పరమ చెత్తరా బాబు, ఈ సినిమాని చూడలేము రాడ్రా అంటే ఎవడాల సినిమాని మీరు చెప్పకపోయినా చెప్పినా వెళ్ళరు. కానీ పని కట్టుకొని సినిమాని చంపాలన్న కోరిక ఏదైతే ఉందో, దొరికినాడు కదా ఒక సినిమా వచ్చింది కదా వేసుకుందాం కదా. ఇప్పుడు మొన్న హరిహర వీరమల్లు సినిమా అయితే మేము పెద్ద రియాక్ట్ అవ్వాలి ఎవరం కూడా, ఎందుకంటే సినిమాలు ఏం లేదు, మనం చెప్పినా కూడా తప్పు కాబట్టి మేము సైలెంట్ ఉండిపోయినాం. నచ్చినోడు వెళ్ళినా నచ్చినోడు వెళ్ళలేదు. బట్ ఈ సినిమా విషయంలో సినిమా చూడకుండా రివ్యూలు ఇచ్చినారు ఏదోనా డాష్ కార్డ్, సినిమాలు చూడకుండా చెప్తున్నా కదా, వీళ్ళు ఎంజాయ్ చేసి చచ్చేది లేదు, సినిమాకి వెళ్ళి పాయింట్ టు పాయింట్ ఎత్తుక్కుంటారు అన్నమాట. అంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ మీసం మెలేసినాడు రా, ఇక్కడ కత్తి తిప్పినాడు రా, ఇక్కడ రక్తం చుక్క కింద పడిందిరా, ఆ కాడికి సినిమాకి వెళ్ళడం ఎందుకు రా బాబు, దాన్ని చూడడానికి సినిమాకి వెళ్ళడం ఎందుకు తెలియక అడుగుతా. మనకు ఒక నచ్చిన హీరో ఉంటే అతని సినిమాకి వెళ్తే దాన్ని ఎంజాయ్ చేస్తే అది మజా, అది మజా. లేదు మనం స్టోరీ కోసం వెళ్తే మనం అసలు యాక్టర్తో సంబంధం లేదు, ఏం లేదు, స్టోరీ కోసం వెళ్తే చెప్పినారు కదా ముందే మాస్ కమర్షియల్ ఎక్కడి నుంచి తెస్తారు కదా తెలియక అడుగుతా. ఏం కాదు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఒక హీరో ఉంటాడు, ఒక విలన్ ఉంటాడు, ఒక హీరోయిన్ ఉంటుంది, 4 పాటలు ఉంటాయి, హీరో విలన్ చంపాలి, ఇదే కదా సినిమా ఫార్మేట్. ఎక్కడికి వెళ్ళి ఇదే ఉంటుంది కదా, కొత్తగా ఏం తీసుకురావాలి తెలియక అడుగుతా. విజువల్స్ బాగాలేదా ఓజీలో, విజువల్స్ బాగాలేదా కాదు, ఇంతకు మించి ఇంకో కొత్త తీసుకురావాలి. సినిమాలో హీరో ఉండడు, విలన్ ఉండడు, హీరోయిన్ ఉండదు, ఇది కాకుండా సినిమా ఫార్మేట్ ఇది రా అని చెప్పేసి చెప్పే దమ్ము మీలో ఉంటే కనుక ఈ రివ్యూవర్లు ఎవడైనా సరే రండి బయటికి రండి. ఒక హీరో లేకుండా, ఒక హీరోయిన్ లేకుండా, ఒక క్యారెక్టర్ లేకుండా ఏదో ఒకటి రండి, యాంటాగనిస్ట్ ప్రొటాగనిస్ట్ ఇద్దరు లేకుండా సినిమాలు చేయండి చూద్దాం. ఒళ్ళు బలిసిపోయే సినిమా అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళకి, మినిమం నాలెడ్జ్ తెలియదు. సినిమా అంటే ఏం ఉండదండి, ఒకటే ఒక హీరో ఉంటాడు, వాడి మీద పై చేయి సాధించడానికి విలన్ ఉంటాడు, వాడి మీద పై చేయి సాధించడానికి హీరో ఉంటాడు, మధ్యలో ఎంటర్టైన్మెంట్ కోసం సాంగుల కోసం హీరోయిన్ ఉంటుంది, కామెడీ కోసం కమెడియన్ పాత్రలు ఉంటాయి, ఆ హీరోని ఎలివేట్ చేస్తూ ఉంటాడు. ఇదే సినిమా, సినిమా ఫార్మేట్ ఇదే బేసిక్గా. దీనికి పవన్ కళ్యాణ్ ఓవర్ హైప్ చేసినారు. నువ్వు చూడబాకరా బాబు, పవన్ కళ్యాణ్ ఎలా ఉండాలని కోరుకుంటాడు ఒక అభిమాని, అదే చూపించినాడు ఆడ. ఓకే, నువ్వు చూడాల్సిన పని లేదు, మీరు చూడాల్సిన పని లేదు ఇలాంటి సినిమాలని. మీకు నచ్చడు కదా పవన్ కళ్యాణ్, మీకు నచ్చినప్పుడు మీరు ఎలా చూస్తారు సినిమాని? ఏడుతాక ఓ రివ్యూ చెప్పుకుని దాని మీద ఒక $300 $400 సంపాదించుకోవడానికా? ఇదే కదా మన బతుకు జీవనం. ఇదన్నమాట. వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, ఓజీ ఆగదు, పాజిటివ్ టాక్ ఉంది, కుమ్మేస్తుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్పినా కదా, ఎవడి గొంతు కూడా రాత్రి అంతా పనిచేయదు, ఇంకో 2 రోజులు పట్టిద్ది అన్నమాట. అది సంగతి.